రాజకీయానికి కాదేది అనర్హం. ఈ విషయంలో వైసీపీ కన్నా ఎవ్వరూ కిందకి దిగలేరని మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు. కుల రాజకీయాలు చిన్నారుల నుంచి భగవంతుడి వరకు వీళ్ళ రచ్చకి సమయం సందర్భమే అవసరం లేదు. ఇంతకన్నా నీచం ఉండదు అనుకున్న ప్రతిసారి అంతకు మించి బుద్ధి ప్రదర్శిస్తూ ఉంటారు. ప్రస్తుతం anna lezhneva tirumala యాత్రపై జరుగుతున్న ట్రోలింగ్ చూసి నెటిజన్లు ఇలానే మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ అన్నా చేసింది తప్పా ఒప్పా? ఏది నిజం? ఎందుకీ ప్రచారం? రాజకీయం వేరు, వ్యక్తిగత జీవితం వేరు. దేనికదే విడివిడిగా చూడాల్సిన అవసరం ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న కొందరు నాయకుల తీరు ఈ రెండిటినీ కలిపి ముడిపెడుతున్నారు. కనీసం రాజకీయాలతో సంబంధం లేదని ఏనాడు రాజకీయాల గురించి మాట్లాడని వారి వారి కుటుంబాల సభ్యుల్ని రాజకీయాల్లోకి లాగి పనికిరాని విమర్శలు చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో pawan kalyan భార్య anna lezhneva tirumala పర్యటన గురించి డిస్కషన్ నడుస్తోంది. శ్రీ వెంకటేశ్వరుడికి ఆమె తలనీలాలు సమర్పించిన విషయాన్ని పెద్ద రచ్చగా మార్చేశారు. తప్పు ఒప్పు అంటూ శాస్త్రాలు చెబుతూ ప్రవచనకర్త గరికిపాటి నరసింహారావు చెప్పిన వీడియోని షేర్ చేస్తున్నారు.
తిరుపతికి మూడు కత్తెరలే ఇవాళ ఆడవాళ్ళు పెడితే గుండు గీయించుకోవడం అశుభం అమ్మా, తప్పు చేయకూడదు. అలాగ పూర్వం ఎవరు చేయడం మేము చూడలేదు. ఇక్కడ మొక్కేసుకుంటున్నారు, గీసేసుకుంటున్నారు, చేయకూడదు ఆడవాళ్ళు. మొత్తం ఏదో అసలే చేయకూడదు. అలాగా మూడు కత్తెరలు అంటే మూడు కత్తెరలు ఇవ్వండి అంతే. అది కూడా అవసరమే లేదు స్త్రీలకు అసలు. ఇవ్వండి మూడు కత్తెరలు ఇవ్వండి, గుండు ఎందుకండి, అవసరం లేదండి. స్త్రీ అలా చేయకూడదు. భర్త ఉన్న స్త్రీ ఎప్పుడు అలా చేయకూడదు. దానికి పెద్ద లాజిక్ చెప్పాలంటే ప్రయోగశాలలో అన్ని రుజువు అవ్వండి. కొన్ని యోగశాలలో రుజువు అవుతాయి, కొన్ని యాగశాలలో రుజువు అవుతాయి.
A P deputy C M Pawan Kalyan కుమారుడు సింగపూర్ స్కూల్లో జరిగిన ప్రమాదంలో గాయపడ్డాడు. అక్కడ హాస్పిటల్లో చికిత్స అనంతరం కుమారుణ్ణి, భార్యని హైదరాబాద్ తీసుకొచ్చేశారు pawan kalyan. ఆమె వచ్చి రాగానే తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. మార్క్ ఆరోగ్యంగా ఉన్నాడంటే ఆ స్వామి దయే అని భావించారు ఆమె. అందుకే మొక్కులు చెల్లించుకోవడంలో భాగంగా డిక్లరేషన్ ఇచ్చారు, తలనీలాలు సమర్పించారు, దర్శనం చేసుకున్నారు, అన్నదానం చేశారు, విరాళాన్ని ఇచ్చారు. స్వామివారి అన్నప్రసాదం తీసుకొని తిరిగి హైదరాబాద్ చేరుకున్నారు. ఇదంతా ఆమె కుటుంబం కోసం, తన కుమారుడి ఆరోగ్యాన్ని, శ్రేయస్సుని కోరుకుని చేశారు. కానీ పూర్తిగా ఆమె వ్యక్తిగత విషయాన్ని కూడా రాజకీయాల్లోకి లాగుతున్నారు కొందరు అరాచకులు. ఆమె యాత్రపై, గుండు చేయించుకోవటంపై లేనిపోని ట్రోల్స్ చేస్తున్నారు. అసలు గుండెందుకు చేయించుకుంటారో తెలుసా? ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి ఈ విషయాన్నే స్పష్టంగా చెప్పారు. నా అహంకారం అంతా వదులుకుంటున్నా, జుట్టు బొట్టు కట్టులోనే అందమంతా ఉంది. పుట్టుకతో వచ్చిన అలంకారమైన జుట్టుని నీకిచ్చి అందాన్ని, అహంకారాన్ని వదులుకుంటున్నా. నీ దయ కోసం ఇంతకన్నా ఏమివ్వలేను అంటూ తల వంచి అహంకారాన్ని ఆ భగవంతుడి సన్నిధిలో వదిలేయటమే తలనీలాలు సమర్పించటం. పూర్వకాలం స్త్రీలకు బాల్య వివాహాలు చేసి భర్త పోయిన వెంటనే గుండు చేయించేవారు. అందుకే దేవుడి దగ్గర కూడా జుట్టు ఇవ్వకూడదనే సెంటిమెంట్ కొందరికి ఉండుండొచ్చు. అంతేకాని శ్రీ వెంకటేశ్వరుడికి తలనీలాలు సమర్పించడంలో ఎలాంటి దోషం లేదని అనంతలక్ష్మి గారు స్పష్టంగా చెప్పారు.
ఎప్పుడైతే నా అహంకారం అంతా వదులుకుంటున్నాను, నా అందమంతా ఉండేది జుట్టు, కట్టు, బొట్టు, ఈ మూడింట్లోనే కదా సౌందర్యం ఉండేది. అందులో ప్రధానంగా భగవంతుడు ఇచ్చినటువంటి అలంకారం ఏమిటి? పైనుంచి చేసుకోకుండా పుట్టుకతో వచ్చే అలంకారం జుట్టే, అందమైన జుట్టు. ఆ జుట్టు నీకు ఇచ్చి అందాన్ని వదులుకుంటున్నాను, అహంకారాన్ని వదులుకుంటున్నాను, నాకు ఇంకా ఏమీ లేదు అని చెప్పి భగవంతుడికి సమర్పించుకునేటం ఆడవాళ్ళు జుట్టు ఇవ్వడంలో ఉన్న పరమార్థం. అంటే ఇంకా ఇంతకన్నా నేను హీనస్థితికి దిగజారలేను స్వామి, నీ దయ కోసం ఇంతకన్నా కిందకి పడలేను అని చెప్పి ఇచ్చేటటువంటిది. అలా ఇవ్వవచ్చు అని మనకి వెంకటేశ్వర మహాత్మ్యం లాంటి వాటిల్లో కొన్ని ఉదాహరణ పూర్వకంగా చెప్పడం జరిగింది. అన్ అందువల్ల ఇవ్వవచ్చు అని చాలామంది చెప్తారు. అయితే సంప్రదాయబద్ధంగా స్త్రీలు జుట్టు ఇవ్వకూడదు ఏ సందర్భంలోనూ అని. ఇది ఎప్పుడొచ్చింది? ఎప్పుడైతే స్త్రీలు బాల్య వివాహాలు చేసి బాల విధవలు తయారయ్యి వాళ్ళని పూలు, గాజులు, కుంకుమ ఇట్లాంటి వాటికి దూరం చేయడం మొదలుపెట్టిన కాలంలో భర్త పోంగానే స్త్రీలకి శిరోముండనం చేయించడం, జుట్టు తీయడం అలవాటైన తర్వాత ఆ సందర్భంలో జుట్టు తీస్తారు గనక దేవుడి దగ్గర కూడా ఇవ్వకూడదు అనేటటువంటి ఒక అభిప్రాయం వచ్చి ఉండవచ్చు. ఇది ఎవరి సంప్రదాయాన్ని అనుసరించి ఇంట్లో పెద్దలు ఏది చెబితే దాన్ని పాటించటం ప్రధానం. ఎందుకు ఇన్ని రకాల చర్చలు వచ్చాయి అన్న విషయాన్ని మాత్రమే నేను మీతో ప్రస్తావించడం జరిగింది. నాకు తెలిసిన వరకు స్వామికి జుట్టు అంటే తలనీలాలు వెంకటేశ్వర స్వామికి సమర్పించటంలో ఎటువంటి దోషం లేదు.
మహిళలు తలనీలాలు సమర్పించకూడదన్న గరికపాటి వారి ప్రవచనాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అంటే గరికపాటిని తప్పు పడతారా అంటే కానే కాదు. ఆయన చెప్పింది నిజమే, కానీ అది కొన్ని కులాలు వారి వంశాచారం ప్రకారం అనుసరించేది మాత్రమే. సాధారణంగా బ్రాహ్మణ కులంలో రజస్వలైనప్పటి నుంచి అమ్మాయికి గుండు చేయించకూడదనే నియమం ఉంటుంది. ఇప్పటికే ఆ నియమాన్ని చాలా కుటుంబాల్లో పాటిస్తారు. రజస్వల తర్వాత గుండు చేయించే సందర్భం వచ్చిందంటే అది కేవలం ఆమె భర్త మరణించినప్పుడు మాత్రమే. ఈ సంప్రదాయాన్ని పాటించే కొన్ని కులాలు, కొన్ని కుటుంబాలు సౌభాగ్యంతో ఉన్న స్త్రీలు గుండు చేయించుకోరు. ఇది అందరికీ వర్తిస్తుందని అనుకోవటం పొరపాటు. ఇక్కడ గుండు చేయించుకోవటం అనే కాన్సెప్ట్ పూర్తిగా వారి వ్యక్తిగత కుటుంబ నిర్ణయం, వారి మనోభావాలకు సంబంధించిన విషయం. ఇందులో ఎలాంటి తప్పు లేదు. దీన్ని రాజకీయం చేయటం కన్నా దుర్మార్గం, నీచత్వం మరొకటి లేదు, ఉండదు. దైవాన్ని నమ్మే కుటుంబాల వారు తమకు అనుకోని ఆపద ఏదైనా ఎదురైనప్పుడు అందులోంచి బయటపడినప్పుడు మొక్కులు చెల్లించుకుంటారు. అది పూర్తిగా వారి వ్యక్తిగత వ్యవహారం. ఇందులో ఎలాంటి అనవసర సందేహాలు, ప్రచారాలు అవసరం లేదు. పైగా ఆమె క్రిస్టియన్ అయినా కానీ శ్రీవారికి తలనీలాలు సమర్పించారంటే అందుకు నిజంగా ఆమెకున్న స్వామి భక్తిని మెచ్చుకొని తీరాల్సిందే. పోయి పోయి ఇలాంటి ప్రచారాలు చేసే నీచుల్ని ఏమనాలి? పసిపిల్లాడు ప్రాణాపాయం నుంచి బయటపడినందుకు ఆ తల్లి భక్తిపూర్వకంగా తీర్చుకున్న మొక్కును రాజకీయాలకి వాడుకున్నారంటే వీళ్ళిక మారరా అనుకోవడం తప్ప ఇంకేం చేయగలం? ఇలాంటి హానికర రాజకీయానికి ఆ వెంకటేశ్వర స్వామి స్వస్తి పలకాలని భక్తులు కోరుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.